నమస్తే, welcome to Telugu Helper YouTube channel. ఈరోజు మన ఛానల్లో వాట్సాప్లో OBC certificate కోసం ఎలా అప్లికేషన్ చేసుకోవాలో కంప్లీట్ ప్రాసెస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో మీరు మీ యొక్క దగ్గరలో ఉన్న మీ సేవకు గాను లేదా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్లకుండానే మీ యొక్క మొబైల్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా కంప్లీట్గా అప్లికేషన్ అయితే మీరైతే చేసుకోవచ్చండి. సో వన్స్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉంటుంది అనే కంప్లీట్ ప్రాసెస్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, పేమెంట్ ఎంత కట్టాలి, ఎలా కట్టుకోవాలి, అదేవిధంగా అప్లికేషన్ చేసిన వెంటనే ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కొంచెం లెంత్ అవ్వచ్చు వీడియో మాత్రం, ఎందుకంటే కంప్లీట్ ప్రాసెస్ అండి. అంటే అప్లికేషన్ చేసినప్పటి నుంచి లాస్ట్గా మీరు అప్లికేషన్ పూర్తయ్యేంత వరకు ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మీరు వన్స్ అప్లికేషన్ పూర్తయిన తర్వాత ఇక్కడ చూపించినట్టుగా మీకు మీ యొక్క వాట్సాప్లో ఒక రిసిప్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే I mean message రావడం అయితే జరుగుతుంది. వన్స్ మీరు అప్లికేషన్ వాట్సాప్లో పూర్తయిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే డిజిటల్ అసిస్టెంట్ అధికారులు లేదా ward education data processing secretary ward అయితే వారి యొక్క లాగిన్లో మీ యొక్క OBC certificate number అనేది ట్రాన్సాక్షన్ హిస్టరీలో చూపిస్తుందండి. అదేవిధంగా సంబంధిత రెవెన్యూ అధికారి వారి లాగిన్లో కూడా యాక్సెప్ట్ చేయాలా రిజెక్ట్ చేయాలని చెప్పేసి మీ యొక్క అప్లికేషన్ ఏదైతే మీరు వాట్సాప్ ద్వారా దరఖాస్తు చేసి ఉంటారో ఆ యొక్క అప్లికేషన్ అనేది నేరుగా విఆర్ఓ గారి లాగిన్కి అయితే ఫార్వర్డ్ అవడం అయితే జరుగుతుంది. వన్స్ అక్కడ విఆర్ఓ గారు యాక్సెప్ట్ చేసిన వెంటనే ఫైనల్ గా ఎంఆర్ఓ వారి యొక్క అప్రూవల్ అయిన వెంటనే మీ యొక్క వాట్సాప్కే QR code కలిగినటువంటి OBC certificate అనేది మీకు రావడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మన వాట్సాప్లో ఎలా అప్లికేషన్ చేసుకోవాలనేది మీకు కంప్లీట్గా చెప్తాను చూడండి. వాట్సాప్ ద్వారా మీరు Services పొందాలి అంటే డెఫినెట్గా మీ మొబైల్లో 9552300009 అనే నెంబర్ అయితే ఉండాలండి. సో దాన్ని మీకు నచ్చిన పేరుతో మీరు వాట్సాప్లో అయితే సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత సెర్చ్లోకి వెళ్ళి ఏ నేమ్తో సేవ్ చేసుకున్నారో ఆ నేమ్తో మీరైతే సెర్చ్ చేయొచ్చండి. అలా కాకుండా మీరు డైరెక్ట్గా ప్లస్ సింబల్ పై క్లిక్ చేసిన తర్వాత ఏదైతే మెసేజ్ your self ఉంటుందో దానిపై క్లిక్ చేయండి. ఏదైతే నెంబర్ ఉందో మనకి ఏ నెంబర్ అండి అది 9552300009 నెంబర్ అయితే మీకు నోటు మీద ఉండిపోవాలి. సో నెంబర్ పై క్లిక్ చేయండి. చేసిన తర్వాత చాట్ విత్ అని వస్తుంది. సో దానిపై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత నేను ఆల్రెడీ గతంలో చేసిన చాట్ అయితే హిస్టరీ వచ్చిందంటే సో మీకోసం ఇదైతే మొత్తం అయితే క్లియర్ చేస్తున్నాను. మొత్తం చాట్ హిస్టరీ అంతా క్లియర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు జస్ట్ హాయ్ అని అయితే మెసేజ్ చేయండి. ఓకే, హాయ్ చేయండి, ఎయిట్ what ever మీరైతే చేయండి. ఓకేనా? చేసిన తర్వాత మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీకు ఇలా ఇంగ్లీష్లో వచ్చింది అనుకోండి, తెలుగులో కావాలి అంటే జస్ట్ టీఈ అని చెప్పేసి సెండ్ చేయండి. టీఈ అని సెండ్ చేసిన వెంటనే మీకు లాంగ్వేజ్ అనేది తెలుగులోకి మార్చడం అయితే జరుగుతుంది. సో భాష విజయవంతంగా మార్చబడిందని వస్తుంది. మనమిత్ర WhatsAppgovernance అని మనకి కంప్లీట్గా తెలుగులో అయితే రావడం జరిగిందండి. ఈవెన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకి కంప్లీట్గా తెలుగులో ఉంటుంది. లేదు సార్ మనకి కొంచెం తెలుగులో కన్వర్షన్ కొంచెం ఇబ్బందిగా ఉంది, ట్రాన్స్లేషన్ ఇబ్బంది అవుతుందంటే మీకు ఇంగ్లీష్లో కావాలంటే జస్ట్ ఈఎన్ అని చెప్పి టైప్ చేసి సెండ్ చేసినట్టయితే మనకు అంతా కూడా ఇంగ్లీష్లో రావడం అయితే జరుగుతుందండి. సో మనకి ఇది ఎప్పుడైతే జనవరి 30, 31 స్టార్ట్ చేశారో 2025న, అప్పుడు మొత్తం ఓన్లీ మనకి తెలుగులోనే ఉండేది. ప్రజెంట్ అయితే అప్డేట్ అయితే రోజుకు ఒక్కొక్క అప్డేట్ ఇస్తూ ఉండడం అయితే జరుగుతుందండి. సో డైలీ అప్డేట్స్ కోసం మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయినా Telugu Helper, అదేవిధంగా మన వాట్సాప్ ఛానల్ అయినా తెలుగు హెల్పర్లో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్న లింక్, అందులో అయితే జాయిన్ అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ ఏమున్నా కూడా ఈ అప్డేట్స్ నేను గతంలో 4 రోజులు ముందే పెట్టేశాను ఆల్రెడీ అందులో. సో ఇప్పుడు వీడియోలో అయితే చెప్తున్నాను. ఓకే, సో ఎర్లీ యాక్సెస్ కోసం ఈ యొక్క టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే అవ్వండి. ఓకే, సో వన్స్ ఇక్కడ చూస్ Services అని ఉంది చూసారా, దానిపై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనకి ప్లీజ్ సెలెక్ట్ వన్ సర్వీస్ అని వస్తుందండి. ఓకేనా? సో ఇది ఏదైతే వస్తుందో సో దీనిపై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు డిపార్ట్మెంట్ అయితే వస్తుందండి. సో మీరు చేసే Services ఏ డిపార్ట్మెంట్కి వస్తుంది అని తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఏదైతే ఉందో గూగుల్ అయితే ఓపెన్ చేసుకోండి. వెయిట్ చేయండి, నేనైతే గూగుల్ ఓపెన్ చేసుకుంటున్నాను. I mean ఏదో ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత GSWS space helper అని అయితే కొట్టండి. ఓకే, ఇది ఒక వెబ్సైట్ అండి మనకి. సో ఏదైతే ఫస్ట్ కనిపిస్తుందో ఈ యొక్క వెబ్సైట్ని అయితే ఓపెన్ అయితే చేసుకోండి. ఓకేనా? చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ WhatsAppgovernance అని చెప్పేసి ఇక్కడ చివరి కనిపిస్తుంది చూసారా. సో ఈ యొక్క WhatsAppgovernance అని, సో ఆ ఆప్షన్ పై అయితే టిక్ చేసుకోండి. ఓకే, మనం ఏదైతే రెగ్యులర్గా Services చేస్తున్నామో అది మనకి పోస్ట్ రూపంలో మీకైతే ఇక్కడ రెగ్యులర్గా అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది ఫ్యూచర్లో. సో ఇక్కడ ఒకే పోస్ట్ ఉంది, ఫ్యూచర్లో దీనికన్నా ఎక్కువ పోస్ట్ అయితే ఉంటాయి. ఓకేనా? సో దీనిపై అయితే క్లిక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత AP WhatsApp governance get government services on your mobile instant అని ఉంది పోస్ట్. సో మీరు కిందకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఏ సర్వీస్ మనకి ఏ డిపార్ట్మెంట్కి వస్తుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. ఈ రోజు మన ఈ యొక్క పోస్ట్లో OBC సర్టిఫికేట్ని అయితే మనం అప్లై చేస్తున్నాం. ఇది ఏ సర్వీస్కి వస్తుంది? రెవెన్యూ సేవల్లోకి వస్తుంది, అంటే రెవెన్యూ సర్వీసెస్లోకి వస్తుంది. ఓకేనా? క్లారిటీ వచ్చింది కదా. సో మీ దగ్గర రెవెన్యూ సర్వీసెస్ పై క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ అని చూస్తారా గ్రీన్ కలర్లో, సో దీనిపై అయితే క్లిక్ చేయండి. ఓకేనా? చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏ సర్వీస్ సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి అడుగుతుందండి. సో దాన్ని అయితే మీరు వెయిట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ ఎక్స్ప్లోర్ Services అని ఉంది చూసారా, సో దానిపై అయితే క్లిక్ చేయండి. ఓకేనా? నేను కంప్లీట్గా ఇంగ్లీష్లో చెప్తున్నాను, చూసుకోండి. ఓకేనా? నెక్స్ట్ సెలెక్ట్ Services దగ్గర ఇక్కడ మనకి OBC certificate అని చూసారా, సో దానిపై అయితే క్లిక్ చేసుకోండి. ఓకేనా? సో మీకు ఒకవేళ ఫాస్ట్ అనిపిస్తే కామెంట్ చేయండి, స్లో అనిపిస్తే కొంచెం ఫాస్ట్గా చెప్పండి అని కామెంట్ చేయండి. What ever ఏదనిపిస్తే మీరైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. Next please enter your Aadhaar number అంటుంది. సో ఇది ఎవరిది మనం ఎంటర్ చేయాలి అంటే వాట్సాప్ ఎవరిదైతే వారిది కాదండి. అదేవిధంగా ఎవరికైతే అప్లై చేస్తున్నామో వారి పేరు మీదే వాట్సాప్ అకౌంట్ ఉన్న కూడా లేదనమాట. ఓకేనా? సో ఇప్పుడు మీరు OBC certificate ఎవరి పేరు మీద అయితే అప్లికేషన్ చేయాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ మెన్షన్ చేయాలండి. I mean enter అయితే చేయాలి. నెంబర్ మెన్షన్ చేసిన తర్వాత కన్ఫర్మ్ ఆధార్ అని ఉంది చూస్తారు. సో దీనిపై అయితే క్లిక్ చేయండి. చేసినట్టయితే ఆ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికైతే మనకు OTP వెళ్ళడం అయితే జరుగుతుందండి. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కన్ఫర్మ్ OTP అని ఉంటుంది చూసారు. సో దీనిపై అయితే క్లిక్ చేయండి. రీసెంట్ పై క్లిక్ చేయకండి. ఎవరికైతే OTP రాకపోయినా, OTP లేట్గా చెప్పినా అలాంటి టైంలో మనకి రీసెంట్ అయితే పనిచేస్తుంది. రీసెంట్ అంటే మరలా OTP వెళ్తుంది అంతే. OTP verification successful అని వచ్చింది చూసారా. అలా వచ్చిందంటే వెంటనే కంటిన్యూ పై అయితే క్లిక్ చేయాలి. ఓకేనా? సో కంటిన్యూ పై క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మనకి మరలా OTP verified successful అని వస్తుంది. అంటే ఎంటర్ చేసిన OTP అనేది కరెక్ట్గా వెరిఫై చేయడం జరిగింది వస్తుంది. నెక్స్ట్ మరలా కంటిన్యూ పై అయితే క్లిక్ చేయండి. చేసినట్టయితే ఇప్పుడు ఎవరైతే మనకి పైన ఆధార్ నెంబర్ ఎంటర్ చేశామో వారి యొక్క ఫాదర్ నేము, వారి యొక్క religion, qualification, marriage status, door number, street. మనకు మొన్నటి వరకు ఓన్లీ స్ట్రీట్ నేమ్ అడిగిందంటే ఇప్పుడు డోర్ నెంబర్ అనేది సపరేట్గా అడుగుతుంది. చెప్పాను కదా డైలీ అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. సో what ever updates కోసం మేము టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్లో చిన్న చిన్న అప్డేట్స్ అన్ని కూడా పోస్ట్ రూపంలో పోస్ట్ చేస్తున్నామండి. మెన్షన్ చేసిన తర్వాత మనకి కంటిన్యూ కన్ఫర్మ్ డీటెయిల్స్ అని ఉంది చూసారు. సో దీనిపై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఇక్కడ చూపించినట్టుగా ఆల్ డీటెయిల్స్ వ్యాలిడ్ అని వచ్చింది. అలా వచ్చిందంటే వెంటనే సబ్మిట్ పై క్లిక్ చేయండి.
క్లిక్ చేసినట్టయితే మనకి ఇలా డబుల్ టిక్స్ అయితే ప్రతి మెసేజ్కి రావడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా మనకి డబుల్ టిక్స్ అయితే రావాలి, అలా ఉంటేనే మనకి ఆ వాట్సాప్కి మన యొక్క మెసేజెస్ వెళ్తున్నట్టు అర్థం. ఓకేనా? సో నెక్స్ట్ ఏం అడుగుతుంది, ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకుని అంటుంది. మీకు ఒక్కొక్కటి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ చూసుకున్నట్టయితే ఓబీసీ అప్లికేషన్ ఫాము, అదేవిధంగా applicant father or mother property, ఏమైనా ప్రాపర్టీ డీటెయిల్స్ ఉంటే ప్రాపర్టీ వివరాలు అయితే మనం మెన్షన్ చేయాలి. అదేవిధంగా applicant father or mother employment particulars or IT returns ఏమైనా ఉంటే పెట్టాలని అని అడుగుతుంది అనమాట. సో అప్లోడ్ చేసేటప్పుడు మీకు ఒక్కొక్కటి అయితే క్లారిటీ ఇస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డౌట్ రావచ్చు, సార్ అప్లికేషన్ ఫామ్ ఎక్కడ మేము తీసుకోవాలని. సో ఫస్ట్ దానికన్నా ముందు OBC certificate ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఎవరైతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసామో, ఎవరికైతే అప్లికేషన్ చేస్తున్నామో వారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి కదా. వారి యొక్క పేరు, వారి యొక్క కేర్ ఆఫ్, వారి యొక్క జెండర్, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, వారి యొక్క క్వాలిఫికేషన్, మ్యారేజ్ స్టేటస్ ఇందాక మెన్షన్ చేసినవన్నీ వస్తాయి. నెక్స్ట్ వారి యొక్క వాట్సాప్ నెంబర్ అనేది ఆప్షనల్, ఉంటే ఇవ్వండి, లేకపోతే అవసరం లేదు. Next present permanent address, present address అడుగుతుంది. రెండు ఒకటే అనుకోండి, ఇక్కడ మనకి ఆప్షన్ చూస్తారు, దీనిపై టిక్ చేస్తారు. రెండు వేరు వేరు అనుకోండి, అప్పుడు ప్రజెంట్ అడ్రస్ అనేది మారుస్తారనమాట. సో ప్రజెంట్ అడ్రస్ అనేది మార్చేదాన్ని బట్టి అప్లికేషన్ ప్రాసెస్ అంతా మారుతుంది అనమాట. నెక్స్ట్ మనకి కంటిన్యూ అయితే క్లిక్ చేయాలి. సో కంటిన్యూ పై క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అడుగుతుందండి. రైస్ కార్డ్ కానీ రేషన్ కార్డ్ నెంబరు, ఇది ఆప్షనల్ అండి. ఎందుకంటే కొందరు ఎంప్లాయీస్ ఉంటారు, ఎంప్లాయీస్కి ఓబీసీ తీసుకునే ఆప్షన్ అయితే ఉంది, కానీ వారికి రేషన్ కార్డు కానీ రైస్ కార్డు కానీ ఉండదు అనమాట. అలా కాకుండా నాన్ ఎంప్లాయీస్ ఉంటారు, ఎంప్లాయీస్ కాని వారు రేషన్ కార్డు ఉన్నవారు ఉంటారు, వారికి డైరెక్ట్గా రేషన్ కార్డు కానీ గత గవర్నమెంట్ ఇచ్చిన రైస్ కార్డ్ నెంబర్ కానీ ఇక్కడైతే మెన్షన్ చేయొచ్చండి. ఓకేనా? నెక్స్ట్ రిమార్క్స్ అనేది అవసరం లేదు. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్, గతంలో క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేశారా? ఎప్పుడోకప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా సరే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తుంటే ఎస్ అని పెడతారు, క్యాస్ట్ మెన్షన్ చేస్తారు. అదేవిధంగా ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ కంటైన్స్ క్యాస్ట్, ఏదైనా ఇన్ కేస్ మీరు స్టడీ సర్టిఫికేట్ కానీ ఇంకా అదర్ ఏదైనా ఎస్ఎస్సి మార్క్ షీట్ కానీ స్టడీ సర్టిఫికేట్ కానీ స్కూల్ స్టడీ సర్టిఫికేట్ కానీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కానీ అలాంటివి ఉన్నట్టయితే అప్లై చేసిన వారి పేరు మీద అప్పుడు ఇక్కడ ఎస్ అని పెడతారు, ఆ యొక్క డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేస్తారండి, లేకపోతే అవసరమైతే లేదు. ఓకేనా? Next purpose of certificate, central గవర్నమెంటా స్టేట్ గవర్నమెంట్దా అనేది మీకు ముందే క్లారిటీ ఉండాలి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ ఇంకా అదర్ జాయినింగ్స్ కానీ ఎంప్లాయ్మెంట్ పర్పస్ కానీ మీరు చేస్తున్నట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ సెలెక్ట్ చేసుకోండి. స్టేట్ గవర్నమెంట్ సంబంధించి అవసరం అనుకుంటే స్టేట్ గవర్నమెంట్ సెలెక్ట్ చేసుకోండి. Next family income, total family members yearly income ఎంత అనేది ఇక్కడైతే మెన్షన్ చేయాలండి. ఓకేనా? నెక్స్ట్ మనకి రెవెన్యూ విలేజ్, సో ఆ మండలికి సంబంధించి ఏవైతే రెవెన్యూ విలేజెస్ ఉన్నాయో అన్ని విలేజ్ షో అవుతాయి. ఈ అప్లికెంట్ మనం అప్లై చేస్తున్న వారు ఏ విలేజ్కి వస్తారో, రెవెన్యూ విలేజ్కి వస్తారో ఆ విలేజ్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. రెండు కూడా టిక్ చేసిన తర్వాత సబ్మిట్ పై అయితే క్లిక్ చేయాలి. సబ్మిట్ పై క్లిక్ చేసిన తర్వాత మనకి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి సంతకం పెట్టిన అప్లికేషన్ ఫామ్ని అప్లోడ్ చేయండి. పీడిఎఫ్లో ఉండాలి, 1 MB లోపు ఉండాలని అంటుంది. సో నేను ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్ నేను డౌన్లోడ్ చేసి రాసుకొని అది నేను స్కాన్ చేసుకొని 1 MB లోపు అయితే పెట్టుకున్నానండి. సో దాన్ని అయితే నేను ఇక్కడైతే అప్లోడ్ అయితే చేస్తున్నానండి. ఓకేనా? సో ఒక్కసారి మీకు అది ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను, ఆగండి. సో నేను ఇక్కడ అప్లికేషన్ ఫర్ ఫామ్ అని ఉంది, సో ఇదైతే సెలెక్ట్ చేసుకొని సెండ్ పై అయితే క్లిక్ చేస్తున్నాను. ఓకే, అప్లికేషన్ అయితే సెండ్ చేస్తాను. సో మీకు ఎలా ఉందో ఒకసారి అయితే చూపిస్తాను చూడండి.
సో ఈ విధంగా అయితే అప్లికేషన్ ఫామ్ అయితే ఉందండి. సో ఎలా రాయాలో కూడా మీకు చూసారా, మొత్తం క్యాపిటల్ లెటర్స్లో చక్కగా రాయాలి, మొత్తం క్లియర్గా రాసి అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేయాలండి. సో దరఖాస్తుదారుని ఆధార్ నెంబరు, పూర్తి పేరు, తండ్రి పేరు, లింగము, పుట్టిన తేదీ, ఇంటి నెంబరు లేదా అపార్ట్మెంట్ నెంబరు, జిల్లా, మండలం లేదా మున్సిపాలిటీ, గ్రామం లేదా ward, revenue village, pin code, mobile number, ration card, కులము, ఉపకులము, మతము, సంవత్సర ఆదాయము, ఆదాయ మార్గము లేదా వృత్తి, సర్టిఫికేట్ ఉద్దేశము, ఓబీసీ, రాష్ట్రమా కేంద్రమని, విద్యార్హత, వైవాహిక స్థితి, దరఖాస్తుదారుని చిరునామా, నెక్స్ట్ దరఖాస్తుదారుని యొక్క సంతకం. సో ఈ వివరాలన్నీ కూడా ఈ అప్లికేషన్ ఫామ్లో మీరైతే మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఓకేనా? Next upload PDF document of applicant father or mother property particulars. In case mother కానీ ఫాదర్ కానీ ఎంప్లాయీస్ కానీ అయ్యారనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఎవరైతే మీరు అప్లై చేసే వాళ్ళు మైనర్ అనుకోండి, అన్మ్యారీడ్ పర్సన్ అనుకోండి, అప్పుడు డెఫినెట్గా పేరెంట్ ఇన్కమ్ వస్తుంది కాబట్టి పేరెంట్ యొక్క ఇన్కమ్ ప్రూఫ్స్ అయితే సబ్మిట్ చేయాలండి. ఇయర్కి సంబంధించినటువంటి ఇన్కమ్ ప్రూఫ్ అయితే సబ్మిట్ చేయాలి. అలా కాకుండా వారు అంటే అగ్రికల్చర్ లేబర్స్ అయ్యి రేషన్ కార్డు లేదా రైస్ కార్డు కలిగి వారి యొక్క పిల్లలకి, పెళ్లి కాని పిల్లలకి ఈ యొక్క ఓబీ సర్టిఫికేట్ కానీ అప్లోడ్ చేసినట్టయితే ఏదైతే మనకి రైస్ లేదా రేషన్ కార్డు ఉంటుందో అదైతే అప్లోడ్ చేసేయండి విత్ ఆధార్ కార్డ్స్. ఎవరైతే మనం అప్లై చేస్తున్నామో వారి యొక్క ఆధార్ కార్డు, రైస్ లేదా రేషన్ కార్డు అది అప్లోడ్ చేసిన సరిపోతుంది. ఓకేనా? సో ఈ కేసులో నేను ఆ రేషన్ కార్డు ప్లస్ ఏదైతే ఆధార్ కార్డు ఉందో రెండు కలిపి నేనైతే అప్లోడ్ అయితే చేస్తున్నానండి. ఓకేనా? సో ఈ పర్సన్కి రైస్ కార్డు ఉందండి. సో రేషన్ కార్డు గతంలో ఉంది, రెండు ఉన్నాయి, బట్ రీసెంట్గా రైస్ కార్డు కాబట్టి rice card plus ration card రెండు కలిపి అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, సార్ మరి నాకు ఈ అప్లికేషన్ ఫామ్ ఎక్కడ డౌన్లోడ్ అవుతుంది? అది కూడా మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను, వెయిట్ చేయండి. నెక్స్ట్ మీకు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను. ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయినండి. మధ్యలో అయిపోతే మళ్ళీ ఫస్ట్కి వెళ్ళే ఆప్షన్ అయితే ఉంది కాబట్టి మీరు ఎటువంటి బ్రేక్ డౌన్ లేకుండా డైరెక్ట్గా అప్లై అయితే చేయండి. Upload PDF document of applicant father, mother, employment particulars, income tax returns for professionals. ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వారికి మాత్రమే ఇదని చెప్పాను కదండి. ఉద్యోగులు పేరెంట్స్ రైస్ లేదా రేషన్ కార్డు లేకుండా ఏదైనా ప్రొఫెషనల్స్ ఉంటూ వారి యొక్క పిల్లలకి ఓబీసీ సర్టిఫికేట్ పెడితే ఇదండి. సో ఈ కేసులో సేమ్ ఏదైతే ఉందో ముందుగా ఏదైతే ఉందో రేషన్ కార్డు, ఆ రేషన్ కార్డు ఇక్కడైతే అప్లోడ్ చేసేయచ్చండి. ఓకేనా? ఆధార్ రేషన్ కార్డు ఉందో అదే నేనైతే ఇక్కడైతే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఉందండి మనకి మీ సేవలో కానీ సచివాలయాలు కానీ ఓబీసీ కోసం కేవలం 50 రూపాయలు మాత్రమే ఛార్జ్ ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకి కేవలం 50 రూపాయలు మాత్రమే ఛార్జ్ ఉందండి. ఓకేనా? అదైతే గుర్తించండి. నెక్స్ట్ పేమెంట్ అనే ఆప్షన్ చూసారా, సో దీనిపై అయితే క్లిక్ చేయాలి. ఓకేనా? సో చాలామంది తెలుగులో మీరు అప్లికేషన్ చేస్తున్నట్టయితే మనకి ఈ పేజ్ వరకు రాకపోవచ్చు. సో అలాంటప్పుడు మీరు డెఫినెట్గా ఇంగ్లీష్లో చేంజ్ చేసుకొని ఎలా చేంజ్ చేసుకోవాలి స్టార్టింగ్లో చెప్పాను కదా, అప్పుడు మాత్రం అప్లికేషన్ అయితే చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ పే now అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఎందులో అయితే వాట్సాప్ అకౌంట్ వాట్సాప్ ఎందులో అయితే ఏ మొబైల్ అయితే వాడుతున్నారో అందులో ఏదైతే యూపీఐ యాప్ ఏదైనా సరే మీరు సెలెక్ట్ చేసుకొని పేమెంట్ అయితే చేయొచ్చు. ఓకే, సో పే విత్ నేను గతంలో గూగుల్ పే ద్వారా చేశాను. సో అదే నేను pay with Google Pay select చేసుకుంటున్నాను. పే పై క్లిక్ చేశాను. ఎంతైతే అమౌంట్ ఉందో అదైతే మీ బ్యాంక్ అకౌంట్లో ఉండాలండి అమౌంట్ అనేది.
సో వేరే మొబైల్కి కానీ వేరే వారికి మనము యూపీఐ నెంబర్ కొట్టి రీడైరెక్ట్ చేయడం ఆ ఆప్షన్ అయితే ఇక్కడ లేదండి. ఓకే, అది కూడా నేను ట్రై చేశాను. సో అదే మొబైల్లో ఆ మొబైల్లో ఉన్నటువంటి యూపీఐ యాప్ ద్వారా మాత్రమే మనమైతే అప్లికేషన్ అయితే చేయాలి. వన్స్ పేమెంట్ కంప్లీట్ చేసిన తర్వాత స్టేటస్ మనకు వచ్చిందండి. సో ఇప్పుడు చెప్పిన ప్రాసెస్లో మనమైతే అప్లికేషన్ అయితే చేసామండి. ఓకేనా, అప్లికేషన్ అయితే కంప్లీట్ చేసాం. కానీ నెక్స్ట్ ఏదైతే ఉంటుందో మనము ఇది ఒక డైవర్షన్ లాగా, అంటే గతంలో మనం మీ సేవకు వెళ్ళి లేదా మీ దగ్గరలో గ్రామ లేదా వార్డు సచివాలయకు వెళ్ళి అప్లికేషన్ అయితే చేసుకునే వాళ్ళం. తర్వాత విఆర్ఓ గారికి, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి మనం అప్రూవల్ అయితే చేయించుకునే వాళ్ళం కదా. సో మనం ఇప్పుడు మీ సేవ లేదా గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్లకుండా ఇలా అప్లికేషన్ చేసుకున్న తర్వాత నేరుగా మీ యొక్క రెవెన్యూ అధికారిని కానీ అంటే విఆర్ఓ గారిని కాంటాక్ట్ అయినట్టయితే వారికి ఈ యొక్క ప్రూఫ్స్ ఏవైతే మనకి అప్లికేషన్ నెంబర్ ఉందో అప్లికేషన్ నెంబర్తో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా గతంలో ఇష్యూ చేసిన OBC certificate కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ, అదేవిధంగా చెక్ లిస్ట్ అండి, అదేవిధంగా ఈ చెక్ లిస్ట్. సో ఇవన్నీ కూడా మీరు ఒక అటాచ్ చేసుకొని విఆర్ఓ గారికి సబ్మిట్ చేసినట్టయితే వారు ఆ వివరాలన్నీ కూడా వెరిఫై చేసి, అదేవిధంగా పేమెంట్ పర్టికులర్స్ ఏమైనా ఉంటే అవి కూడా అటాచ్ చేసినట్టయితే అవి కూడా వెరిఫై చేసి వాటిని ఎంఆర్ఓ ఆఫీస్కి ఫార్వర్డ్ చేస్తారు. వన్స్ ఎంఆర్ఓ ఆఫీస్కి ఫార్వర్డ్ అయిన వెంటనే అక్కడ ఫైనల్ అప్రూవల్ అయిన వెంటనే మీకు ఏదైతే ఇందాక వాట్సాప్ నెంబర్ ఇచ్చారో ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి మీకు డాక్యుమెంట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా అప్లికేషన్ మనం అయితే చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పటివరకు మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, అదేవిధంగా ఇంకా ఏ టాపిక్స్ మీద వీడియోస్ చేయాలి అని మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్ అది కూడా తెలియజేయండి, దానిపై కూడా వీడియోస్ అయితే చేస్తాము అన్నమాట. సో ఈ విధంగా మీ యొక్క మొబైల్లోనే, మీ యొక్క వాట్సాప్లోనే మీ యొక్క OBC certificate అనేది అప్లై అయితే చేసుకోవచ్చండి. Okay, so thank you for watching this video. జై.